విజయవాడ ప్రభుత్వాసుపత్రిలో జోగి రాజీవ్, సర్వేయర్ రమేష్ కు వైద్య పరీక్షలు పూర్తయ్యాయి. వైద్య పరీక్షల అనంతరం జోగి రాజీవ్, సర్వేయర్ రమేష్ ఏసీబీ కోర్టులో హాజరుపరిచారు అధికారులు. అగ్రిగోల్డ్ కేసులో జోగి రాజీవ్ను ఏసీబీ అధికారులు అదుపులోకి తీసుకుని విచారించారు. సుమారు 7 గంటల పాటు జోగి రాజీవ్ను విచారించారు. విజయవాడ ప్రభుత్వాసుపత్రిలో జోగి రాజీవ్, సర్వేయర్ రమేష్ కు వైద్య పరీక్షలు పూర్తయ్యాయి. వైద్య పరీక్షల అనంతరం జోగి రాజీవ్, సర్వేయర్ రమేష్ ఏసీబీ కోర్టులో హాజరుపరిచారు అధికారులు. అగ్రిగోల్డ్ కేసులో జోగి రాజీవ్ను ఏసీబీ అధికారులు అదుపులోకి తీసుకుని విచారించారు. సుమారు 7 గంటల పాటు జోగి రాజీవ్ను విచారించారు. ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి సంతోష్ లైవ్ లో అందిస్తారు.
లక్ష్మి, మాజీ మంత్రి jogi ramesh తనయుడు జోగి రాజీవ్ని ఈరోజు ఏసీబీ అధికారులు అదుపులోకి తీసుకోవడం కూడా జరిగింది. ఏదైతే ఈరోజు తెల్లవారుజామున ఇబ్రహీంపట్నం ఆయన నివాసంలోకి అయితే కనుక ఇటు 15 మంది ఏసీబీ అధికారులు వెళ్ళి ఏదైతే విధంగా తనిఖీలు చేపట్టడం కూడా జరిగింది. ఏదైతే ఈ తనిఖీల్లో భాగంగా ఏదైతే ఇటు ప్రధానంగా చూసుకున్నట్లయితే కనుక అగ్రిగోల్డ్ భూముల కొనుగోలు విషయంలో అయితే కనుక ఎవిడెన్స్ ఏదైతే ఆధారాలు ఉంటాయో వాటన్నిటినీ కూడా ఏదైతే వచ్చినటువంటి ఫిర్యాదుల మేరకు కూడా ఈ యొక్క ఆధారాలను అయితే కనుక పూర్తి స్థాయిలో ఇటు ఏసీబీ అధికారులు అనేది కూడా ఇటు తనిఖీలు చేయడం జరిగింది. దీని నిమిత్తం కూడా ఇటు అధికారులు అయితే కనుక జోగి రాజీవ్ని అదుపులో తీసుకోవడం కూడా జరిగింది. ఇక సుమారు ఏసీబీ కార్యాలయంలో దాదాపు 6 గంటల వరకు కూడా కొనసాగినటువంటి విచారణలో భాగంగా ఇటు కొన్ని కీలకమైనటువంటి ఆధారాలు కూడా ఇటు రాబట్టామంటున్నారు ఏసీబీ అధికారులు. ఏదేమైనప్పటికీ ఇటు ఏసీబీ అధికారులు అసలు ఎందుకు జోగి రాజీవ్ని అరెస్ట్ చేయాల్సి వచ్చిందని చూసుకున్నట్లయితే కనుక ఏదైతే ఇందులో కూడా ఈ యొక్క కొనుగోలు విషయంలో ముఖ్యంగా ప్రభుత్వ అధికారులు ఉండడమే ఈ యొక్క కీలకంగా ఏసీబీ అధికారులు వ్యవహరించినట్టు కూడా తెలుస్తూ ఉంది. దాదాపు ఇటు సర్వేయర్ కావచ్చు, అదేవిధంగా విజయవాడ రూరల్ ఎంఆర్ఓ కావచ్చు, సబ్ రిజిస్టర్ కావచ్చు, వీరందరూ కూడా ఈ యొక్క అగ్రిగోల్డ్ భూముల వ్యవహారంలో కీలకంగా వ్యవహరించిన నేపథ్యంలోనే ఇటు ఏసీబీ అధికారులు అయితే కనుక ఈ యొక్క కేసుని అయితే కనుక కీలకంగా వ్యవహరించినట్టు కూడా తెలుస్తూ ఉంది. ఇక సిఐడి అటాచ్మెంట్ చేసినటువంటి అగ్రిగోల్డ్ భూముల కొనుగోలు వ్యవహారం చూసుకున్నట్లయితే కనుక ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారిందనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఏదైతే విజయవాడ రూరల్ అంబాపురంలో ఉన్నటువంటి సర్వే నెంబరు 87, అదేవిధంగా అసలు ప్రధానంగా 88 ఉండే సర్వే నెంబర్ని 87గా మార్చడం, ఇవన్నీ కూడా అగ్రిగోల్డ్కి సంబంధించినటువంటి ఆస్తులన్నీ కూడా సిఐడి అటాచ్ జప్తు చేసిన నేపథ్యంలో ఏ విధంగా కొనుగోలు చేశారు, ఏ విధంగా అక్రమాలు జరిగాయి అన్న దానిపై అయితే కనుక పూర్తి స్థాయిలో వచ్చినటువంటి ఫిర్యాదుల మేరకు అయితే కనుక ఇక సిఐడి కావచ్చు, అదేవిధంగా ఏసీబీ కావచ్చు ఇటు రంగంలోకి దిగడం జరిగింది. అయితే ఈరోజు ప్రధానంగా ఇటు జోగి రాజీవ్తో పాటు సర్వేయర్ రమేష్ని సైతం కూడా అదుపులోకి తీసుకోవడం జరిగింది. అరెస్ట్ చేసిన అనంతరం కూడా ఇటు వైద్య పరీక్షలకి విజయవాడ ప్రభుత్వ హాస్పిటల్కి కూడా తరలించారు. అక్కడి నుంచి కూడా ఇటు విజయవాడ ఏసీబీ కోర్టుకి అయితే కనుక రావడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతం అయితే కనుక ఈ కేసుకు సంబంధించి విజయవాడ ఏసీబీ కోర్టులో అయితే కనుక వాదనలు మొదలవనున్నట్టు కూడా తెలుస్తూ ఉంది. ఇటు ఏదైతే జోగి రాజీవ్ తరపున అయితే కనుక పొన్నవోలు సుధాకర్ రెడ్డి సైతం కూడా ఇటు ఈ యొక్క విజయవాడ కోర్టుకు రావడం కూడా జరిగింది. గతంలో చంద్రబాబు నాయుడు కేసులో కీలకంగా వ్యవహరించినటువంటి అడ్వకేటు పొన్నవోలు సుధాకర్ రెడ్డి ఇప్పుడు ప్రస్తుతం ఈ యొక్క కేసును కూడా వాదించే పరిస్థితుల్లో కూడా కనబడతా ఉన్నాయి. అయితే ప్రస్తుతం జోగి రాజీవ్ని అదుపులోకి తీసుకుంటారా, రిమాండ్ అంటే రిమాండ్కి తరలించే అవకాశాలు కూడా ఉన్నాయంటూ రిమాండ్ రిపోర్టు వచ్చిన అనంతరం కూడా ఈ రిమాండ్పై అయితే కనుక ఇటు పోలీసులు ఏసీబీ అధికారులు ఏదైతే ఇటు ప్రభుత్వం తరపున అయితే కనుక అడ్వకేట్ అయితే వాదనలు వినిపించనున్నట్టు కూడా తెలుస్తోంది. ఏ విధంగా ఈ యొక్క అక్రమాలకు పాల్పడారు, అదేవిధంగా ఇందులో ప్రభుత్వ అధికారులు ఏ విధంగా ఇన్వాల్వ్ అయ్యారు, వీటన్నిటిపై అయితే కనుక ఇప్పుడు వాదనలు అనేది కూడా కొనసాగబోతున్నట్టు కూడా తెలుస్తోంది. ఏదైతే చంద్రబాబు నాయుడు కేసు వాదించారో ఆ యొక్క కేసు సంబంధించినటువంటి ఆ కోర్టు ఏదైతే ఉందో ఏసీబీ కోర్టు, ఇప్పుడు ప్రస్తుతం ఆ ఏసీబీ కోర్టులోనే ఈ యొక్క కేసు అనేది కూడా విచారణ అనేది కూడా వాదనలు అనేది కూడా కొనసాగబోతా ఉన్నట్లు కూడా తెలుస్తోంది. మరోవైపు వైసీపీ నాయకులు మాత్రం ఈ యొక్క రాజకీయ కక్షపూరితంగానే ఇటు వైసీపీ నాయకులపై దాడులు నిర్వహిస్తున్నారంటూ కూడా మండిపడుతున్న పరిస్థితులు కూడా ఏర్పడుతూ ఉన్నాయి. ఏదైతే రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం అనేది నడుస్తుందంటూ కూడా ఇటు వైసీపీ నాయకులు పూర్తి స్థాయిలో అయితే కనుక టీడీపీ ప్రభుత్వంపై అయితే కనుక మండిపడుతున్న పరిస్థితులు ఏర్పడుతూ ఉన్నాయి. ఏదేమైనప్పటికీ ఇటు జోగి రమేష్కి సైతం కూడా నోటీసులు ఇచ్చిన పరిస్థితులు కూడా ఏర్పడుతూ ఉన్నాయి. ఎందుకంటే గతంలో చంద్రబాబు నాయుడు ఇంటి మీదకి ఏదైతే దాడి నిర్వహించేందుకు కూడా వెళ్ళినటువంటి జోగి రమేష్కి సైతం కూడా ఇటు పోలీసులు నోటీసులు ఇచ్చిన పరిస్థితులు కూడా ఏర్పడుతూ ఉన్నాయి. ఇక ఈ యొక్క అగ్రిగోల్డ్ భూ కొనుగోలుపై కూడా ఇటు jogi ramesh పాత్ర ఎంత మేరకు ఉందన్న దానిపై కూడా విచారిస్తున్న పరిస్థితులు కూడా ఏర్పడతా ఉన్నాయి. మరోవైపు చూసుకున్నట్లయితే కనుక ప్రభుత్వ అధికారులు సైతం కూడా ఇందులో ఇన్వాల్వ్ అయిన నేపథ్యంలో ప్రస్తుతానికైతే కనుక ఒక అధికారిని అయితే కనుక అదుపులో తీసుకోవడం కూడా జరిగింది. మరొకరు ఏదైతే ఇన్వాల్వ్ అయినటువంటి మిగిలిన అధికారులపై కూడా ఇటు విచారణ చేపడుతున్నట్టు కూడా తెలుస్తూ ఉంది. వారి యొక్క పాత్ర ఏ విధంగా ఉందన్న దానిపై అయితే కనుక పూర్తి స్థాయిలో ఈ యొక్క వీరి నుంచి కూడా ఆధారాలన్నీ కూడా తీసుకుంటున్న పరిస్థితులు ఏర్పడుతూ ఉన్నాయి. ఇంకా ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక ఏదైతే ఎంఆర్ఓ విజయవాడ రూరల్ ఎంఆర్ఓ జాహ్నవి కీలకంగా వ్యవహరించిన నేపథ్యంలో ఇప్పుడు ప్రస్తుతం చూసుకున్నట్లయితే కనుక కంచికచర్ల ఎంఆర్ఓగా అయితే కనుక ట్రాన్స్ఫర్ అవ్వడం, ఇప్పుడు అక్కడ విధులు నిర్వహిస్తూ ఉన్నారు. మరోవైపు విజయవాడ ఏదైతే నున్న సబ్ రిజిస్టర్గా ఉన్నటువంటి నాగేశ్వరరావు ప్రస్తుతం అయితే కనుక ఇబ్రహీంపట్నంలో ఉన్న నేపథ్యంలో ఇప్పుడు ఆయన నుంచి కూడా కొన్ని కీలకమైనటువంటి వివరాలు వీటన్నిటిని కూడా పూర్తి స్థాయిలో అయితే కనుక దర్యాప్తు చేపడుతున్న పరిస్థితులు కూడా ఏర్పడుతూ ఉన్నాయి. అయితే ఇప్పుడు ప్రస్తుతం రిమాండ్ విధిస్తారు. విధించిన అనంతరం కూడా ఇటు బెయిల్కి అప్లై చేస్తారు. వీటన్నిటిపై కూడా వాదనలు జరిగే అవకాశాలు కూడా కనబడుతూ ఉన్నాయి. ఏదేమైనప్పటికీ జోగి రాజీవ్ అరెస్ట్ అనేది కూడా ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా కూడా సంచలనంగా మారిందనే చెప్పుకోవాలి. మరోవైపు ఇప్పటికే టీడీపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత భూ ఆక్రమణలు గత ప్రభుత్వంలో 22Aని అడ్డు పెట్టుకొని ఇటు భూ ఆక్రమణలు చేరాయని చెప్పి వచ్చినటువంటి ఫిర్యాదుల మేరకు కూడా ఇటు ఇప్పుడు రాష్ట్రంలో చూసుకున్నట్లయితే కనుక గ్రామ రెవెన్యూ సభలు అనేది కూడా నిర్వహించబోతా ఉన్నారు. ఈ నేపథ్యంలోనే ఫిర్యాదులు సైతం కూడా వెల్లువస్తాయని చెప్పేసి ముందస్తుగానే ఇటు అధికారులు పూర్తి స్థాయిలో అయితే కనుక వాటన్నిటిపై కూడా క్షుణ్ణంగా పరిశీలించాలంటూ కూడా ఇటు అధికారులకు ఆదేశాలు జారీ చేయడం కూడా జరిగింది. ఏదేమైనప్పటికీ ఇప్పుడు జోగి రాజీవ్ అరెస్ట్ అనేది కూడా ఇప్పుడు ప్రస్తుతం అయితే కనుక కీలకంగా మారనున్నట్టు కూడా తెలుస్తోంది. దీంట్లో పాటు ప్రభుత్వ అధికారులు కూడా ఇన్వాల్వ్ అయిన నేపథ్యంలో ఇప్పుడు ఏం జరగబోతుంది, ఇప్పుడు మిగిలిన ప్రభుత్వ ఉద్యోగులు ఉన్న నేపథ్యంలో వారిని ఏ విధంగా అదుపులో తీసుకోబోతున్నారు, వారిని ఏ విధంగా విచారించబోతున్నారు అన్న దానిపై అయితే కనుక వేచి చూడాల్సిన పరిస్థితి అయితే ఉంది. Lakshmi.
Right Santosh, thank you.